శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం 14, 15 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మోక్షమును పొందాలంటే ఎలా అభ్యాసము చేయాలో బోధించారు. అందరికీ ఇది సాధ్యం అవుతుందా అంటే ఈ 14వ శ్లోకంలో చెబుతున్నారు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ పార్థ, అనన్యచేతాః సతతం, అనన్యచిత్తుడై నిరంతరము, యహ మాం స్మరతి నిత్యశః, ఎల్లప్పుడూ ఎవరు నన్ను స్మరిస్తారో, తస్య నిత్యయుక్తస్య యోగినః, అటువంటి నిరంతర ధ్యానపరుడైన యోగికి అహం సులభః, నేను సులభుడను, అంటే నేను అతనికి సులభముగా లభిస్తాను అంటున్నారు. అనన్యచేతాహ, అన్యమనస్సు లేనివాడై, విష్ణువు తప్ప అన్యము లేదు అని భావము కలవారు. అనన్యము అనే మాటకు అర్థం పరమాత్మ తప్ప అన్యము కాదు, భగవంతుడు తప్ప అన్యము లేదు అనే చింతన. భగవంతుడిని తప్ప వేరే ఏది చింతించని భక్తి అనన్య భక్తి. ఇది మొదటి దశ. తరువాతి దశ పరమాత్మకు అన్యముగా ఏదీ లేదు, కనిపించే జగత్తు అంతా పరమాత్మ కంటే అన్యము కాదు, జగత్తు అంతా భగవత్ స్వరూపము అని భావించే దశ రెండవ దశ. మూడవది పరమాత్మకు అన్యముగా ఏదీ లేదు అని భావించే నేను కూడా పరమాత్మకు అన్యము కాదు అనేది మూడవది. అంటే అహం బ్రహ్మాస్మి స్థితి. ఇవి అనన్యచేతసా దీనికి అర్థం. ముందు పరమాత్మ నావాడు అనే దశకు వెళ్ళి తర్వాత నేను అనే దశకు వెళ్ళాలి. మనం ఎవరము అంటే పరమాత్ముని వారము అని చెప్పగలగాలి. నువ్వు ఎవరు అని అడిగితే ఏం చెప్తావు? ఫలానా వారి కొడుకుని, ఫలానా వారి భర్తని, ఫలానా వారి భార్యని, ఫలానా వారి తండ్రిని, ఫలానా ఉద్యోగిని అని ఇన్నింటితో సంబంధం పెట్టుకుంటాము. కానీ పరమాత్ముని వాడను అని ఒక్కసారి అయినా అన్నామా మనం? లేదు. ఎందుకని? మనం అనుకోలేదు కనుక. పరమాత్మకు వేరుగా అనుకుంటున్నాం. ఎప్పుడైతే పరమాత్మకు వేరుగా అనుకుంటామో అంతవరకు మనం పశువులమే అని ఉపనిషత్తు వాక్యం. ఆయన తప్ప నాకు ఇంకొకటి లేదు, ఆయనే నాకు ప్రీతిపాత్రమైన వస్తువు అని అనుకోవాలి. ఇది అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఆయనకు అన్యమైనది ఏదీ లేదు, చివరికి నేను కూడా ఆయనకు అన్యము కాదు అనేది అనన్యమైన భక్తి. సతతం, నిత్యశః, ఈ రెండు పదాలకు అర్థం ఒకటే, ఎల్లప్పుడూ అని అర్థం. కానీ కొంచెం తేడా ఉంది. శంకర భగవత్పాదులు అంటారు, సతతం అంటే నైరంతర్యం, అంటే అంతరాయం లేకుండా అని, కంటిన్యూటీ అని. లోకంలో ఏ విద్య అయినా ఆపేస్తే, మధ్యలో ఆపేస్తే పని చేయదు కదా. మరి అటువంటప్పుడు బ్రహ్మ విద్యకు ఎంత కావాలి? నిత్యశః అంటే దీర్ఘకాలం అని. దీర్ఘకాలం అంటే 6 నెలలో సంవత్సరమో కాదు, జీవితాంతము అంటే మరణించే వరకు. అనన్యచేతాః సతతం యోమాం స్మరతి నిత్యశః, మరణించే వరకు నిరంతరాయంగా నన్ను స్మరించేవాడు అని అర్థం.
అటువంటి నిత్యయుక్తస్య యోగికి అహం సులభ, నేను సులభంగా దొరికిపోతాను. అంటే అటువంటి యోగి నన్ను సులభంగా పొందుతాడు అని అర్థం. 14వ శ్లోకం. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అనన్యచేతము, సతతము, నిత్యశః ఈ మూడు లక్షణములతోటి పరమేశ్వరుడైన నన్ను ఎవరు స్మరిస్తారో అటువంటి నిత్యయుక్తస్య యోగికి నేను సులభంగా లభిస్తాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇలాగ నన్ను చేరినవాడు 15వ శ్లోకం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. మాం ఉపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం. నన్ను పొందిన తర్వాత అశాశ్వతమైనట్టి దుఃఖాలకు నిలయమైనట్టి పునర్జన్మను న ఆప్నువంతి పొందరు. ఎవరు పొందరు అంటే మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః, అత్యుత్తమమైన సిద్ధిని పొందిన మహాత్ములు పొందరు. ఇలా అనన్య చేతస్సుతో నిత్యము దీర్ఘకాలం పాటు స్మరించే యోగి నన్ను పొందుతాడు. నన్ను పొందిన తర్వాత మరల పుట్టడు. పుడితే ఏమవుతుంది అనుకుంటారేమో, ఈ సంసారము అశాశ్వతము, దుఃఖాలయము అంటున్నారు పరమాత్మ. ఎందుకు పరమపదము కొరకు ప్రయత్నించాలి అన్నదానికి సమాధానం ఈ ప్రపంచము ఒక దుఃఖాలయము మరియు అశాశ్వతము. ప్రపంచానికి రెండు పేర్లు పెడుతున్నారు పరమాత్మ. పరమ దుఃఖాలయము, ఇక్కడంతా దుఃఖమే, సుఖం ఉండదు అంటున్నారు. ఇంకొక పేరు అశాశ్వతము, క్షణికమే అంటున్నారు. విషయభోగాలతో ఉండి సుఖంగా అనిపిస్తుంది కానీ అది శాశ్వతము కాదు, వెనువెంటనే దుఃఖము వస్తుంది అంటున్నారు పరమాత్మ. ఇక్కడ ఆనందం ఒక భ్రాంతి.
అశాశ్వతం. పరమపదములో ఆనందము సత్యము, శాశ్వతము. పరమపదం పొందడం కోసం సాధన చేయాలి. నన్ను పొందినవారు పరమపదమునకు చేరుతారు, మరి పునర్జన్మ లేదు. వారు మహాత్ములు అంటున్నారు పరమాత్మ. వారు సంసిద్ధిం పరమాం గతాహ, వారు పరమశ్రేష్టమైన సంసిద్ధిం అంటే కైవల్యం పొందుతారు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. సర్వోత్తమమైన కైవల్యాన్ని పొందిన మహాత్ములు పరమాత్మ అయిన నన్ను పొందిన వారై మరల దుఃఖనిలయము అయినట్టి అశాశ్వతము అయినట్టి పునర్జన్మను పొందరు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.